మున్సిపల్ ఎన్నికల్లో బీసీ అభ్యర్థుల ఘన విజయం కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టులాంటిదని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం హెచ్చరించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలులో ప్రభుత్వంతో పాటు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు వైఫల్యం చెందాయని, అయినా మున్సిపల్ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులు యాభై మూడు శాతం విజయం సాధించారన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ల ఎన్నికల్లో మెజారిటీ బీసీ అభ్యర్థులు విజయం సాధించారు. జనరల్ సీట్లలో కూడా బీసీలు తమ ఐక్యతను చాటారన్నారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కానీ, ప్రధాన ప్రతిపక్షాలైన బీఆర్ఎస్ కానీ, మిగతా పార్టీలు కానీ బీసీల విషయంకి వచ్చేసరికి వాళ్ళంతా ఏకమై మనకు రావాల్సిన న్యాయపరంగా మనకు దక్కాల్సిన వాటాను దక్కనీయకుండా చేసే కుట్రలు చేస్తున్నారు. మరి ఈ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని, ఈ గెలుపును స్ఫూర్తిగా తీసుకొని రాబోయే జిహెచ్ఎంసీ మిగతా కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా బీసీల రకంగా ముందుకెళ్తూ రెండు వేల ఇరవై ఎనిమిది సార్వత్రిక ఎన్నికల కల్లా బీసీ ఉద్యమాన్ని మహోద్యమ ఉద్యమ రూపంలో తీసుకెళ్లి గ్రామీణ స్థాయి నుంచి బీసీ ఉద్యమ సంబంధించిన భావజాల వ్యాప్తిని ముందుకు తీసుకెళ్తూ మనం అందరం ఐకమత్యంతో ఉంటే ఖచ్చితంగా మనకు రావాల్సినది న్యాయంగా మనకు దక్కుతుంది.